వైశాఖ పురాణము-20వ అధ్యాయము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీ సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. పాంచాలరాజు రాజ్యప్రాప్తి. నారద మహర్షి అంబరీష మహారాజుతో వైశాఖ మహత్యాన్ని ఇలా వివరించసాగాడు. శృతదేవుడు శృతకీర్తి మహారాజా విను. శ్రీహరికి మిక్కిలి ఇష్టమైన వైశాఖమాస వ్రతాన్ని, దాని మహిమను వెల్లడించి ఇంకొక కథ చెబుతాను, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు శృతదేవుడు. పూర్వం పాంచాల దేశంలో పురయసుడు అనే రాజు ఉండేవాడు. అతడు పుణ్యశీలుడు, మహారాజు పుత్రుడు. అతడు తండ్రి మరణించిన తర్వాత రాజయ్యాడు. అతడు ధార్మికుడు, మహావీరుడు. తన శక్తియుక్తులచే విశాల భూమిని పరిపాలించాడు. పూర్వజన్మ దోషం చేతను కొంతకాలానికి సంపదను కోల్పోయాడు. అతని గుర్రాలు, ఏనుగులు మిగతావన్నీ కూడా నశించిపోయాయి. రాజ్యంలో కరువు ఏర్పడింది. ఈ విధంగా అతని రాజ్యము కోసము బలహీనులై గజము మింగిన వెలగపండులాగా సార విహీనులయ్యింది. అతని బలహీనత తెలుసుకుని శత్రువులందరూ కలిసి దండెత్తి అతని పైకి వచ్చారు. యుద్ధంలో ఓడిన రాజు భార్య అయిన శిఖినితో కలిసి పర్వత గుహలో దాక్కుని 53 సంవత్సరాల కాలం గడిపాడు. ఆ రాజు తనలో తాను ఇలా విచారించాడు. నేను ఉత్తమ వంశంలో జన్మించాను, మంచి పనులు ఎన్నో చేశాను, పెద్దలను గౌరవించాను, జ్ఞానవంతుణ్ణి, దైవభక్తి, ఇంద్రియ జయము కలవాడిని. నావారు నావలే సద్గుణవంతులు. మరి నేనేం పాపం చేశాను? నాకిలాంటి కష్టం కలిగింది. నేను ఇలా అడవిలో ఎంతకాలం ఉండాలో అని ఎంతో బాధపడుతూ తన గురువులైన యాజుడు, ఉపయాజుడు అనే గురువులను తలుచుకున్నాడు. సర్వజ్ఞులైన ఆ ఇద్దరు రాజు స్మరించగానే రాజు వద్దకు వచ్చారు. రాజు యాజుడు, ఉపయాజులకు నమస్కారం చేసి యథాశక్తిగా ఉపచారాలు చేశాడు. వారిని సుఖాసీనులు చేసి దీనుడై వారి పాదాలయందు పడి, నాకిలాంటి స్థితి ఎందుకు వచ్చింది? నాకు ఏదైనా తరుణోపాయం చెప్పండి అని వారిని ప్రార్థించాడు. అప్పుడు ఆ ఇద్దరు రాజును లేవదీసి కూర్చోబెట్టి రాజు చెప్పిన మాటలు విన్నారు. అతని మనోవిచారాన్ని గ్రహించారు. క్షణకాలం ధ్యాన నిమగ్నులై ఉన్నారు.
రాజా, నీ దుఃఖానికి కారణమేమిటో చెప్తాము, శ్రద్ధగా విను. నీవు గత 10 జన్మల్లో క్రౌర్యం కలిగిన కిరాతుడవు. నీయందు ధర్మ ప్రవృత్తి కొంచెమైనా లేదు. సద్గుణం లేనివాడివలే ఉండేవాడివి. శ్రీహరికి ఎప్పుడూ నమస్కారం కూడా చేయలేదు. శ్రీహరిని కీర్తించలేదు. శ్రీహరి కథలను వినలేదు. గత జన్మమున నీవు సహ్య పర్వతంలో వేటగాడిలా ఉండేవాడివి. అందరినీ బాధపెడుతూ బాటసారులను దోచుకుంటూ నింద్యమగు జీవితాన్ని గడిపేవాడివి. నీవు గౌడ దేశమునున్న వారికి భయంకరుడివై ఉన్నావు. ఇలా 5 సంవత్సరాలు గడిచాయి. బాలురు మృగాలను, పక్షులను, బాటసారులను వధించడం వల్లే నీకు సంతానం లేదు. నీకీ జన్మయందు సంతానం లేకపోవడానికి నీ పూర్వకర్మయే కారణం. నీ భార్య తప్ప నీకెవరునూ అప్పుడూ లేరు. అందరినీ పీడించడం చేత, దానం అన్నది చేయకపోవడం చేత నీవు దరిద్రుడుగా ఉన్నావు. అప్పుడు అందరినీ భయపెట్టడం వల్ల నీకిప్పుడు ఈ భయం కలిగింది. ఇతరులను నిర్దయగా పీడించడం వల్ల నీకిప్పుడు నీ రాజ్యము శత్రువుల అధీనమైంది. ఇన్ని పాపాలు చేసిన నీవు రాజకులంలో పుట్టడానికి గల కారణాన్ని విను. నీవు గౌడదేశంలో అడవిలో వేటగాడివై గత జన్మలో ఉండగా ధనవంతులైన ఇద్దరు వైశ్యులు కర్మనిష్ఠుడు అనే ముని నీ ఉన్న అడవిలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. నీవు వారిని అడ్డగించి బాణాన్ని ప్రయోగించి ఒక వైశ్యుణ్ణి చంపావు. రెండవ వైశ్యుణ్ణి చంపబోయావు. అతడు భయపడి ధనాన్ని పొదరింట దాచి ప్రాణరక్షణకై పారిపోయాడు. కర్షుడు అనే ముని నీకు భయపడి ఆ అడవిలో పరిగెత్తుతూ ఎండకు దప్పికకు అలసి మూర్ఛపోయాడు. నీవు కర్షుణ్ణి సమీపించి వాని ముఖంపై నీటిని చల్లి ఆకులతో విసిరి వానికి సేవ చేసి సేద తీర్చావు. అతడు తేరుకున్న తర్వాత నీవు ఇలా పలికావు: ముని, నీకు నా వల్ల ఎటువంటి భయమూ లేదు. నీవు నిర్ధనుడవు. నిన్ను చంపితే నాకేం వస్తుంది? కాబట్టి పారిపోయిన వైశ్యుడు ధనం ఎక్కడ దాచాడో చెప్పు, నిన్ను విడిచిపెడతాను. చెప్పకపోతే నిన్ను చంపేస్తాను అని అతన్ని బెదిరించావు. ఆ ముని భయపడి ప్రాణరక్షణ కోసం వైశ్యుడు ధనాన్ని దాచిన పొదరింటిని చూపించావు. అప్పుడు నీవు ఆ మునికి అడవి నుండి బయటకు పోయే మార్గాన్ని చెప్పావు. దగ్గరలో ఉన్న నిర్మల జలాన్ని, తటాకాన్ని చూపి నీటిని తాగి మరింత సేద తీసి పొమ్ము. రాజభటులు నాకై రావచ్చు, కాబట్టి నేను నీ వెంబడి వచ్చి మార్గాన్ని చూపించలేను అని చెప్పావు. ఈ ఆకులతో విసురుకోము, చల్లని గాలి వీచునని మోదుగ ఆకుని ఇచ్చి పంపి నీవు అడవిలో దాక్కున్నావు.
నీవు పాపాత్ముడైన వైశ్యుని ధనం ఎక్కడ ఉన్నదో తెలుసుకోవడానికై ఆ మునికి సేవలు చేయడం వల్ల, అడవి నుండి పోయే మార్గాన్ని చెప్పడం వల్ల, జలాశయ మార్గాన్ని కూడా చెప్పడం వల్ల, ఆ కాలం వైశాఖ మాసం అవడం వల్ల నీవు తెలియక చేసిన, స్వార్థంతో చేసిన మునికి చేసిన సేవ ఫలించింది. ఆ పుణ్యం వల్ల నీవు ఈ జన్మలో రాజవంశంలో జన్మించావు. నీవు నీ రాజ్యాన్ని, పూర్వపు సంపదలను, వైభవమును కావాలని అనుకుంటే వైశాఖ వ్రతాన్ని ఆచరించు. ఇది వైశాఖ మాసం. నీవు వైశాఖ శుద్ధ తదియందు ఒకసారి ఈనిన ఆవును దూడతో పాటు దానం ఇవ్వు. ఇలా చేస్తే నీ కష్టాలు తీరిపోతాయి. గొడుగుని ఇస్తే నీకు రాజ్యం చేకూరుతుంది. ప్రాతకాల స్నానం చేసి అన్ని ప్రాణులకు అందరికీ సుఖాన్ని కలిగించు. నీవు భక్తి శ్రద్ధలతో వైశాఖ వ్రతాన్ని ఆచరించి శ్రీహరిని అర్చించి శ్రీహరి కథలను విని యథాశక్తి దానాలు చెయ్యి. లోకాలన్నీ నీకు వశమవుతాయి. నీకు శ్రీహరి సాక్షాత్కారం లభిస్తుంది అని ఆ ఇద్దరు రాజుకు వైశాఖ వ్రత విధానం చెప్పి తమ నివాసాలకు వెళ్ళిపోయారు. అప్పుడు రాజు పురోహితులు చెప్పినట్లుగా వైశాఖ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించాడు. యథాశక్తిగా దానాలు చేశాడు. వైశాఖ వ్రత ప్రభావం వల్ల ఆ రాజు బంధువులందరూ మరలా రాజు వద్దకు వచ్చారు. వారందరితో కలిసి ఆ రాజు తన పట్టణమైన పాంచాలపురానికి వెళ్ళాడు. శ్రీహరి దయ వల్ల అతని శత్రువులు పరాజితులై నగరాన్ని విడిచిపోయారు. రాజు అనాయాసముగా తన రాజ్యాన్ని తిరిగి సంపాదించుకున్నాడు. పోగొట్టుకున్న సంపద కంటే అధికంగా సర్వ సంపదలను పొందాడు. వైశాఖ వ్రత మహిమ వల్ల సర్వమును సంపన్నమై వాని రాజ్యం సుఖశాంతులతో ఆనందపూర్ణంగా ఉంది. అతనికి దృష్టకీర్తి, దృష్టకేతువు, దృష్టద్యుముడు, విజయుడు, చిత్రకేతువు అని ఐదుగురు పుత్రులు కుమారస్వామి అంతటి సమర్థులు కలిగారు. ప్రజలందరూ వైశాఖ మాస వ్రత మహిమ వల్ల రాజానురక్తులై ఉండేవారు. రాజు రాజ్య వైభవము సంతానం కలిగిన భక్తి శ్రద్ధలతో వైశాఖ వ్రతాన్ని ఆచరించి యథాశక్తి దాన ధర్మాలు చేస్తూ ఉన్నాడు. ఆ రాజుకు గల నిశ్చల భక్తికి సంతోషించిన శ్రీహరి వానికి వైశాఖ శుద్ధ తృతీయ అక్షయ తృతీయ నాడు ఆ రాజుకు ప్రత్యక్షమయ్యాడు.
చతుర్బాహులయందు శంఖ, చక్ర, గదా, ఖడ్గాలను ధరించి పీతాంబరధారి అయి వనమాలా విభూషితుడై లక్ష్మీదేవితో గరుడాది పరివారంతో ప్రత్యక్షమైన పరమాత్మకు అచ్యుతుణ్ణి చూసి ఆ రాజు శ్రీహరిని చూడలేక కనులు మూసుకుని భక్తితో శ్రీహరిని ధ్యానించాడు. కనులు తెరచి ఆనంద పరవశుడై గగురు పొడిచిన శరీరంతో గద్గద స్వరంతో శ్రీహరిని చూస్తూ ప్రభు భక్తితో ఆనంద పరవశుడై శ్రీహరిని స్తుతించాడు అని శృతదేవుడు శృతకీర్తికి చెప్పాడు అని నారదుడు అంబరీష మహారాజుకు తెలియచేశాడు. వైశాఖ పురాణము 20వ అధ్యాయము సంపూర్ణం. ఓం నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.